భారతదేశంలో ముస్లిమ్స్ పైన జరిగే దాడులకి వ్యతిరేకంగా ఈరోజు అనంతపురం పట్టణంలో హిందూ ముస్లిమ్స్ భాయ్ భాయ్ అనే నినాదంతో ఈ వక్ఫ్ బోర్డు సవరణ బిల్లుని వెనక్కి తీసుకోవాలని ప్రతి ఒక్కరూ స్వచ్ఛందంగా పాల్గొని ఈ కార్యక్రమం జయప్రదం చేశారు. ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఆలోచించండి, ఈ భారతదేశంలో ముస్లిమ్స్ ప్రాముఖ్యత ఎంత అనేది అందరికీ తెలిసిన విషయమే. కానీ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ముస్లింల పైన ఏదో ఒక విధంగా దాడి జరుగుతూనే ఉంది. గతంలో ఎన్ఆర్సీ అన్నారు, హిజాబ్ అన్నారు, ఆర్టికల్ 370 అన్నారు. ఇట్లా ప్రతి ఒక్క విషయంలో కూడా ముస్లింలను కించపరుస్తూ ముస్లింలు ఈ దేశం నుంచే వెళ్ళిపోవాలనే ప్రయత్నం చేస్తుంది ఈ బీజేపీ ప్రభుత్వం. కానీ ఒకటే చెప్తున్నాము, ఈ భారతదేశంలో మా వంతు ఎంత ఉంది, మా భాగస్వామ్యం ఎంత ఉంది అనేది కూడా మీరు నరేంద్ర మోడీ గారు మీరు గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా ఈ వక్ఫ్ బోర్డు సవరణ బిల్లుకు సంబంధించి పార్లమెంట్లో కానీ లోక్సభలో కానీ ప్రవేశపెట్టినప్పుడు మన దురదృష్టం ఏమంటే మన కూటమి ప్రభుత్వమైన చంద్రబాబు నాయుడు గారు సీఎం గారు కూడా దాన్ని మద్దతు తెలపడము చాలా విడ్డూరం. ఆయనే మద్దతు తెలపకపోతే ఈ బిల్లు పాస్ అయ్యేదా? లేదు కదా. కేవలం ఓట్ల కోసం, ఓట్ల ఎలక్షన్ల ముందేమో ప్రతి ఒక్క ఎమ్మెల్యే, టీడీపీ ఎమ్మెల్యే ముస్లింలు మేము అడ్డగా ఉంటాము, ఏం జరిగినా కూడా మేము రాజీనామాలైనా చేసేదానికి సిద్ధమని చెప్పి చాలా మంది పేర్కొన్నారు. కానీ ఈరోజు ఏం జరుగుతుంది? ఓటు బ్యాంకుగానే ముస్లింలు చూసుకున్నారు తప్ప ముస్లింలకు న్యాయం చేయాలని ఏ ప్రభుత్వం కూడా రాలేదు, ఏ నాయకుడు రాలేదు. కేవలం వై జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే ముస్లింలకు నేను అండగా ఉంటానని చెప్పి రాజ్యసభలో కూడా ఈ వక్ఫ్ బిల్లుకు సంబంధించి వ్యతిరేక ఓటు వేసిన నాయకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీలు అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. మరొక విషయం తెలియజేస్తున్నాను, ఖచ్చితంగా రాబోయే కాలంలో ఈ వక్ఫ్ సవరణ బిల్లుకు వెనక్కి తీసుకునేదాకా కూడా పెద్ద ఎత్తున మేము ప్రజల పక్షాన వెళ్తాము, ప్రజలతో కలిసి పోరాడదామని చెప్పి తెలియజేస్తున్నాను. Thank you.
అనంతపురంలో పార్టీలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా CPI party, CPM party, Congress party అన్ని సంఘాలందరూ కలిసి ఈరోజు కూడా మన కాన్స్టిట్యూషన్కి రక్షించిన అవసరం ఎంతైనా ఉంది అని చెప్పి ఈరోజు ఇక్కడ జరగడం జరిగింది. మేము ఒకటే తెలియజేసుకుంటున్నాం, కేంద్ర ప్రభుత్వానికైతేనేమి, రాష్ట్ర ప్రభుత్వానికైతేనేమి, దయచేసి మన దేశం ఒక గొప్ప biggest democratic country in the world. మన స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ప్రతి పార్టీ కేంద్రంలో అయితేనేమి, రాష్ట్రాల్లో అయితేనేమి, industrialization, agriculture, employment, farmers, youth అని చెప్పి డెవలప్మెంట్ దిశ తీసుకపోతే ఈ మోడీ ప్రభుత్వం ఇప్పుడు మన దేశానికి విభజించాలని చెప్పి చూస్తున్నారు. మన దురదృష్టం ఒకటి అర్థం చేసుకోవాలా, ఎవరైతే బ్రిటిష్కి లొంగలేదో ఆ రోజు పోరాటం చేసింది Congress party, communist party, Muslim League పార్టీలు ఇవన్నీ చేశాయి. ఈ రోజు స్వాతంత్రం వచ్చిన తర్వాత ఏ ప్రభుత్వాలు వచ్చాయో వాళ్ళందరూ కూడా రాజ్యాంగానికి విలువించుకుంటూ పోయారు. చంద్రబాబు నాయుడు గారు, మీరు 96 నుంచి 2004 వరకు బీజేపీ సపోర్ట్తో వచ్చారు. బీజేపీ సపోర్ట్తో వచ్చిన తర్వాత మీరు క్లియర్ కట్గా చెప్పారు, నేను ఒక మతతత్వ పార్టీతో కలిపి చేయి కలిపి ఒక చారిత్రాత్మక తప్పిదం చేశాను, నన్ను క్షమించండి అని చెప్పారు. ముస్లింలే కాదు, క్రిస్టియన్లే కాదు, హిందూ సోదరులే కాదు, ప్రతి ఒక్కరు ఎవరైతే రాజ్యాంగానికి విలువిస్తారో వారు అందరూ కూడా అరే 10 సంవత్సరాలు అయినాయి మారాడేమో అనుకున్నారు. కానీ 14లో మరి మీరు బీజేపీతో కలిసి మరి వచ్చారు. ఆ రోజు ఆంధ్రప్రదేశ్ విడదీయబడింది, నాకు 30 సంవత్సరాల అనుభవం ఉంది అని మీరు చెప్పారు. కానీ మీరు ఏమి చేశారు చంద్రబాబు నాయుడు గారు? ఒక ప్రత్యేక హోదా అనేది ప్రతి ఒక్కరికి ఇంపార్టెంట్ థింగ్. అది ఎడ్యుకేటెడ్ కామన్ సెన్స్ ఉన్నవాడు కూడా ప్రత్యేక హోదా విలువిస్తాడు. మీరు దానికి విలువ ఇవ్వకుండా ఆ రోజు తుంగలో తొక్కారు. మరి 19లో ఇండిపెండెంట్గా వచ్చారు బీజేపీకి విరుద్ధంగా కాంగ్రెస్తో కలిసి. ఈ రోజు 24లో మరీ మీరు వచ్చి మీరు పవన్ కళ్యాణ్ డబుల్ ఇంజిన్ సర్కారు కాదు, మీరు ట్రిపుల్ ఇంజిన్ సర్కార్. మీరు ఈరోజు భారతదేశంలో భారత రాజ్యాంగానికి మీరు తుంగలో తొక్కుతున్నారు, ఒక చరిత్రహీనులుగా నిలబడుతున్నారు. మీరు నిజంగా మైనార్టీలకు మేలు చేయాలంటే చంద్రబాబు నాయుడు గారు ఆ Sachar committee, Ranganath Mishra commission implement చేయండి. ఆంధ్రప్రదేశ్కి ముందుకు తీసుకుపోవాలంటే ప్రత్యేక హోదా, స్పెషల్ కేటగిరీ స్టేటస్ తేవండి. హిందూ ముస్లిం ఈ రోజు నా కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్ ఇక్కడ సిపిఎం లీడర్, రాష్ట్ర లీడర్, నేను ఒక వైఎస్ఆర్సీపీ లీడర్. తర్వాత ముందు నేను భారతీయుణ్ణి, భారతీయ ముస్లింని. వైఎస్ఆర్ పార్టీ తరపు నుంచి మేము జైలు భరో ప్రోగ్రామే కాదు, ప్రాణ త్యాగాల వరకు సిద్ధంగా ఉన్నాం. మా పార్టీ వైఖరి, we are against this Waqf bill, we oppose this Waqf bill.
ఆధ్వర్యంలో వక్ఫ్ బోర్డ్ అమెండ్మెంట్ యాక్ట్ వ్యతిరేకంగా నిరసన ర్యాలీ చేయడం జరిగింది. ఈరోజు పెద్ద ఎత్తున అనంతపురం నగరంలో ఈరోజు యూజేసీ ఆధ్వర్యంలో అనేక మంది కార్యకర్తలు కానివ్వండి, ప్రజా సంఘాలు కానివ్వండి, ఆర్గనైజేషన్స్ కానివ్వండి, ఉలమాలు కానివ్వండి, పార్టీలకి అతీతంగా ప్రతి ఒక్కరు పాల్గొని కార్యక్రమం విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మనం చూసుకుంటే దేశవ్యాప్తంగా బీజేపీ ప్రభుత్వం ముస్లింలకి ఏ విధంగా ఇబ్బంది పెడుతున్నారో మనందరం గమనిస్తాం. వక్ఫ్ బోర్డ్ ఆస్తుల్ని వాళ్ళు కాజేసేయాలని చెప్పేసి ఏ విధంగా అనేక చట్టాలు తీసుకొచ్చి వాళ్ళ కబ్జాలు చేసుకోవాలని చెప్పేసి బీజేపీ ప్రభుత్వం, అదే విధంగా కూటమి ప్రభుత్వం, మన ఆంధ్ర రాష్ట్రంలో ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు కూటమి బీజేపీ ప్రభుత్వానికి మద్దతు ఇచ్చి ఈ వక్ఫ్ బోర్డ్ అమెండ్మెంట్ యాక్ట్లో ఎంత ప్రాధాన్యత ఇచ్చినారు కూడా మనందరూ కూడా ఒకసారి గమనించాలా. అయినప్పటికీ కూడా ప్రజలందరూ కూడా ఆ బిల్లు ఆమోదించిన తర్వాత కూడా దేశవ్యాప్తంగా శాంతియుతంగా అనేక సంఘాలు కానివ్వండి, ప్రజా సంఘాలు కానివ్వండి, ఆర్గనైజేషన్స్ కానివ్వండి, జమాతులు కానివ్వండి, ఈరోజు పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా ఈ బిల్లుని మనీ రోల్ బ్యాక్ చేసుకోవాలా, ఏ విధమైతే రోల్ బ్యాక్ చేయాలో అదేవిధంగా ఈ బిల్లు వాపస్ తీసుకోవాలని చెప్పేసి అనేక అనేక విధంగా దేశవ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు కూడా చేస్తున్నాం. దేశవ్యాప్తంగా మేము శాంతియుతంగానే ఈ బిల్ వాపస్ అయ్యే వరకు కూడా మేము ఖచ్చితంగా వాపస్ తీసుకునే వరకు అనేక కార్యక్రమాలు కూడా చేపడుతున్నాం. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడే కాదు, గతంలో కూడా ముస్లిం మైనార్టీల అండగా ఉన్నారు. అదేవిధంగా ఇప్పుడు కూడా ఆయన ఏ విధంగా ఈ వక్ఫ్ బోర్డ్ బిల్ సంబంధించి కూడా ఏ విధంగా లోక్సభలో, రాజ్యసభలో వ్యతిరేకించిన విషయం కూడా అందరికీ తెలుసు. అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు మైనార్టీలు అండగా ఉంటారో తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు తెలియజేసుకుంటాం.
పాత్రికేయ మిత్రులకు నమస్కారాలు. ఈరోజు యునైటెడ్ జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో జూనియర్ కాలేజ్ నుంచి జరిగిన ప్రదర్శనలో ఇవాళ పోలీస్ వారు చాలా బాగా సహకరించారు. వాళ్ళకు యునైటెడ్ జాయింట్ యాక్షన్ కమిటీ తరఫున వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా United Joint Action Committee ఏదైతే ఉందో వారందరూ కూడా వాలంటీర్లుగా, అదేవిధంగా మంచినీరు సంబంధించి కానీ ఇతర విషయాల్లో కానీ ఏర్పాట్లకు సంబంధించిన అంశంలో కానీ సంపూర్ణంగా సహకరించినటువంటి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇవాళ ముస్లిం సోదరులు రాజకీయ పార్టీలకు అతీతంగా హాజరైనటువంటి వారు, అదేవిధంగా మధ్యతరగతి మేధావులు, ఇవాళ అది కూడా అడ్వకేట్స్, వాళ్ళందరూ ప్రజా సంఘాల నాయకులు అందరూ కూడా సంపూర్ణంగా ఇవాళ పిలుపునిస్తే ఇవాళ వాళ్ళందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు వాళ్ళకు పేరు పేరు కూడా వాళ్ళ ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ఇవాళ వక్ఫ్ సవరణ చట్టాన్ని, ఈ అమెండ్మెంట్ యాక్ట్ ఏదైతే ఉందో దాన్ని ఉపసంహరించాలని చెప్పి రాజ్యాంగానికి విరుద్ధమైంది. ఆర్టికల్ 25, 26కు వ్యతిరేకమైనటువంటి ఈ చట్టాన్ని తీసుకొని వచ్చి బలవంతంగా రుద్దాలని ప్రయత్నం చేస్తున్నటువంటి నరేంద్ర మోడీ ఇవాళ 2014 నుంచి అధికారంలో వచ్చిన ప్రభుత్వం ముస్లింలకు వ్యతిరేకంగా చట్టాలు, ముస్లింలకు వ్యతిరేకమైనటువంటి నిర్ణయాలు, ప్రజాస్వామిక హక్కులు కాలరాసేటువంటి ఈ ప్రభుత్వ విధానాలు ఎండగట్టాలి. అదేవిధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ను ఇవాళ పార్లమెంట్లో అమిత్ షా అవమానపరుస్తా ఉన్నాడు. అందుకే రాజ్యాంగాన్ని గౌరవించినటువంటి వారు ఇవాళ అధికారంలో ఉంటా ఉన్నారు. కాబట్టి నరేంద్ర మోడీకి రోజులు దగ్గర పడ్డాయి. ఈ చట్టాలు వెనక్కి తీసుకోకపోతే మణిపూర్ నుండి ఇవాళ బెంగళూరు వరకు, దేశవ్యాప్తంగా కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఆందోళన కార్యక్రమాలు చేస్తామన్నారు. ముస్లిం మహిళలు భయపడకుండా రోడ్లపైకి వస్తామన్నారు. తక్షణమే ఈ బిల్లును, ఈ చట్టాన్ని ఉపసంహరించుకోవాలని చెప్పి యునైటెడ్ జాయింట్ యాక్షన్ కమిటీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం.